మీద ఉన్న పెద్దలకు, విచ్చేసిన అబ్జర్వర్లకు, మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా ఒక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అన్న కార్యక్రమంతో మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో మధ్యకి వెళ్ళే అవకాశం మనకు దొరికింది. నాకు వచ్చిన ఇన్ఛార్జ్గా వార్డ్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఈ వార్డ్ మూడు వార్డులు మన ఒక్క ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతుంటే ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు మనం చూసి చాలా ఆనందపడ్డారు. ఎందుకు అంటే పది సంవత్సరాలకెళ్ళి జరిగిన అరాచకం, దౌర్జన్యం ఇప్పుడు లేదు. మీ నాయకత్వము, మన ఎమ్మెల్యే గారి నాయకత్వం వచ్చిన తర్వాత మేమంతా సుఖశాంతులతో ఉన్నాము అని చెప్పి ఈరోజు ప్రజలు మనల్ని ఈరోజు ఆశీర్వదించడం జరిగింది. దీంతో పాటు ఖచ్చితంగా మన ఒక పథకాలని, మన ఒక ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలని మనం ప్రజల్లోకి ఒకటి చూసినాం. రెండు వందల యూనిట్ కరెంటు పొందిన వాళ్ళు, మన పెన్షన్లు పొందిన వాళ్ళు, లేకపోతే రేపొద్దున స్కీమ్లు ఐదు వందలకే రూపాయి సిలిండర్లు వచ్చిన వాళ్ళు కూడా ఈ మధ్య ప్రజల్లో ఎట్లుందంటే లబ్ధి పొందిన వాళ్ళు మాట్లాడడం లేదు. లబ్ధి పొందిన వాళ్ళు తొంభై మంది అయితే ఆ పది మంది ఎవరైతే లొల్లి పెట్టిందో వాళ్ళ వాయిస్ ఎక్కువైంది. కాబట్టి మేము తిరిగిన వార్డులలో కూడా మేము ఏం చేసినాము అంటే ప్రెస్ వాళ్ళను పిలిపించో, లేకపోతే కెమెరాలను పిలిపించో, లేకపోతే పది మంది యూట్యూబర్లను పిలిపించి మన సోషల్ మీడియా కార్యకర్తలను కూడా పిలిపించుకొని ప్రజలు ఏం మాట్లాడుకుంటారో మా మాట్లాడుకుంటున్నారు అనేది ఎక్కువ మళ్ళా అదే ప్రజలకు పోయే విధానంగా మనం ముందరికి పోతే మనము ప్రజల్లో మంచి మెసేజ్ ఇచ్చినట్లు ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నా. ఇదే విధంగా ప్రతి మండలాల్లో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో మన ముసలవ్వతోటి కానీ మన తాతలతోటి కానీ వీళ్లకు మనము తట్టి లేపే ప్రయత్నం, అన్న చెప్పినట్లు, సాయిబాబా అన్న చెప్పినట్లు తట్టి లేపే ప్రయత్నం చేస్తే ఇది రేపొద్దున అరే ఈ నాయకులు ఎలక్షన్లు వచ్చినప్పుడే వచ్చిండ్రు, తర్వాత కనిపించలేదు అని చెప్పి ఈ వాతావరణాన్ని మార్చే పరిస్థితి మనం అంతా తెచ్చుకోవాలి. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్లప్పుడూ ప్రజల్లో మధ్యలోనే ఉన్నారు, ప్రజలతోనే ఉన్నారు, ప్రజల కష్టాలను చూస్తున్నారు. వాళ్ళకి ఏ పథకాలైతే లబ్ధి పొందవచ్చో వాళ్ళని దగ్గరుండి అప్లై చేపిస్తున్నారు అనే విధంగా మనముంటే మనను రేపు పొద్దున వాళ్ళు బల బలోపేతం చేసి మనని గెలిపించే ప్రయత్నంలో వాళ్ళు ఉంటారు అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.